Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
అందరికీ నమస్కారం. శ్రీమత్ స్వామి ఈశానానంద స్మృతులను చూద్దాం. శారదమ్మ అనారోగ్యంగా ఉన్నారు. కలకత్తాలో ఉంటున్న అమ్మ దర్శనానికి విఖ్యాత నాటక అభినేత్రి తారాసుందరి వచ్చింది. ఎంతో నెమ్మదిగా వినమ్రతతో మాట్లాడింది. ఆమె మాటలు విన్న అమ్మ, రంగస్థలంపై అంత జోరుగా మాట్లాడతావు, ఇప్పుడేమిటి ఇంత నెమ్మదిగా మాట్లాడుతున్నావు అని అన్నారు. తారాసుందరి ఎవ్వరూ గుర్తుపట్టకుండా పురుషవేషంలో వచ్చింది. ఆమె పురుషవేషాలు కూడా వేసేవారు. ఆ పాత్రల సంభాషణ కొంచెం వినిపించమన్నారు శారదమ్మ. అప్పుడు ఆమె గంభీర స్వరంతో సంభాషణను వినిపించింది. అమ్మ చాలా ఆనందించి మరలా ఒకనాడు రా అన్నారు. ఆమె మరలా ఒక సాయంత్రం వచ్చారు. బుట్టల నిండా పళ్ళు, మిఠాయి, పువ్వులు తెచ్చారు. అమ్మ కొరకు ఒక మంచి చీర, రాధూమాకుల సంతానానికి దుస్తులు, బూట్లు తెచ్చారు. తారాసుందరి వెళ్ళిపోయాక అమ్మ గోలప్మాను నన్ను పిలిచి, తారాసుందరి తెచ్చిన పదార్థాలు రాధూకు, మాకూకు, పనిపిల్లకు, వంటామెకు ఇవ్వండి. మిగిలిందంతా డాక్టర్ ప్రాణధన బసు ట్యాక్సీలో పెట్టండి. పువ్వులు కూడా ట్యాక్సీలో పెట్టించండి. ఆయనకు పువ్వులంటే పరమ ప్రీతి అన్నారు. శ్రీ శారదాదేవికి అనారోగ్యంగా ఉన్న ఆ సమయంలో డాక్టర్ ప్రాణధన బసు అమ్మకు వైద్యం చేస్తున్నారు. ఆయనకు ప్రతిసారి రోగిని చూసినందుకు 15 రూపాయలు, ట్యాక్సీ బాడుగా 5 రూపాయలు ఇచ్చేవారు. డాక్టర్ గారు అమ్మను పరీక్షించి గదిలో ఉన్న శ్రీరామకృష్ణుల చిత్రపటం చూశారు. కిందకు దిగివచ్చి, ఇంతకాలం నేను ఎవరికి వైద్యం చేస్తున్నాను అని స్వామి శారదానందను అడిగారు. శ్రీరామకృష్ణుల సహధర్మచారిణి అయిన శారదామాతకు అని ఆయన స్వామీజీ చెప్పారు. ఖర్చులకు ధనం ఎక్కడి నుండి వస్తుంది అని డాక్టర్ అడిగారు. భక్తులు సహాయం చేస్తారని స్వామీజీ చెప్పారు. ఆయన ఎంతో వినమ్రతతో, చూడండి, మీరు ఎంతో నిష్ఠతో అమ్మకు సేవ చేస్తూ మీ జీవితాలను సార్థకం చేసుకుంటున్నారు. అమ్మకు సేవ చేసే భాగ్యాన్ని నాకు కూడా కల్పించండి అని కన్నీరు కారుస్తూ గద్గద స్వరంతో అన్నారు. అప్పటి నుండి డాక్టరు అమ్మకు ఉచితంగా వైద్యం చేయసాగారు.